హాయ్ ఫ్రెండ్స్, రైల్వే స్టేషన్ నుంచి బొర్రాగుహలు ఎలా వెళ్ళాలి, అక్కడ ఏమేమి ఉన్నాయి ఏంటి అన్నది ఈ వీడియోలో నేను చూపిస్తాను చూడండి. ఇక్కడ నుంచి మనం కిందికి వెళ్ళిన తర్వాత అక్కడ వెహికల్స్ ఉంటాయి, ఆటో అలాగే క్యాబ్స్ ఉంటాయి. మనకి ఏ వెహికల్ కావాలనుకుంటే ఆ వెహికల్లో తీసుకోవచ్చు. మేమైతే ఆటోకి వెళ్ళాము. ఆటోకి అయితే పర్ పర్సన్ షేరింగ్ అయితే 650 అన్నారు. అలా కాదు, మేమిద్దరమే ఉన్నాం కదా, మీ ఇద్దరిని చుట్టూ తిప్పి చూపించాలి అంటే 1800 ఇవ్వమన్నారు. ఇక మా ఇద్దరికి 1800 ఎందుకు, షేరింగ్కి వెళ్దామని చెప్పేసి మేము మాట్లాడాము. మాతో పాటు ఇద్దరు అన్నయ్యలు అయితే వచ్చారు. అందరం కలిసి అయితే వచ్చాము. అక్కడ యూనియన్ కాబట్టి అసలు తగ్గట్లేదు, వాళ్ళు ఒక రేటు మీద ఫిక్స్ అయ్యి ఉన్నారు అందరు కలిసి. అలా కాకుండా సపరేట్గా మనం ఒకసారి వెళ్ళిన తర్వాత వాళ్ళ నెంబర్ తీసుకున్న తర్వాత మనం ఎప్పుడైనా వెళ్ళాలి అనుకున్నప్పుడు మాట్లాడితే ఏమన్నా తగ్గుతారేమో, ఎందుకంటే ఆల్రెడీ మనం తెలుసున్నాం కాబట్టి, మనల్ని తిప్పారు కాబట్టి. అక్కడ నుంచి వచ్చిన తర్వాత ఇవన్నీ షాప్స్ అనమాట. మొత్తం వాళ్ళు తయారు చేసే వస్తువులు ఉన్నాయి బొంగులతో, అలాగే బయట నుంచి తీసుకొచ్చిన వస్తువులు కూడా ఉన్నాయి అన్నమాట ఇక్కడ. వాటితో పాటు bamboo chiken కూడా ఉంది, ఇక్కడ తయారు చేస్తున్నారు. ఇంతకుముందు నేను షార్ట్ వీడియోలో బొంగు చికెన్ అంటే ఎవరో ఒకతను నీకు అసలు అదంటే ఏంటో తెలుసా, ఎందుకు వీడియో పోస్ట్ చేస్తావో ఏంటో అని చెప్పేసి మెసేజ్ చేశారు. వాటిని మేము బొంగులనే అంటామండి, అందులో చికెన్ వేసి వండారు కాబట్టి బొంగు చికెన్ అని చెప్పాను. ఒకవేళ నేను చెప్పింది తప్పు అయితే సారీ అన్నయ్య, మీరెవరో నాకు తెలియదు, కానీ మా లాంగ్వేజ్లో అలా అంటారు కాబట్టి నేను అలా చెప్పాను. ఓకే, ఇక్కడ నుంచి అయితే ముందుకు వెళ్ళాలి. చూడండి, ఇదంతా మొత్తం చెట్లు గుట్టలు ఇవన్నీ ఉన్నాయి చుట్టుపక్కల. అయితే కోతులు కూడా ఉంటాయి అన్నారు, కాకపోతే మాకైతే ఒక కోతి కూడా కనిపించలేదు. ముందుకైతే వెళ్తున్నాము. ఇక్కడ ముందుకు వెళ్ళిన తర్వాత జిప్ లైన్ అయితే ఉందండి. మా వారు ఎక్కుదామా ఎక్కుదామా అన్నారు. వామ్మో నాకైతే భయం అయ్యా, నేనైతే ఎక్కను అని చెప్పేశాను. చాలామంది ఎక్కుతున్నారు, వ్యూ అయితే బాగుంటుందంట జిప్ లైన్ ఎక్కి అదంతా చుట్టుపక్కల ఉన్నది చూసి చూడొచ్చు అని అన్నారు, కానీ మేమైతే వద్దని చెప్పేశాను. నేనైతే ఇదిగోండి ఇక్కడే ముందుకి చూపిస్తాను చూడండి. ఇప్పుడు మా వారు వచ్చి అడుగుతారు నన్ను, అదిగోండి సరిగ్గా కనిపించట్లేదు అనుకుంటా, వస్తున్నారు ఇద్దరు వస్తున్నారు, అదిగోండి అడుగుతున్నారు. ఆ అన్నయ్య మాతో పాటు వచ్చింది, డిపార్ట్మెంట్ అంట ఆ అన్నయ్య వాళ్ళు. అందరం కలిసి, కాకపోతే వాళ్ళు అలా లేరు, మంచిగా కలిసిపోయారు, మంచిగా మాట్లాడుతున్నారు మాతో. అదిగోండి అక్కడ నుంచి ఇక అక్కడ మరి పర్ పర్సన్కి ఎంతో తెలియదు జిప్ లైన్ అయితే, నేనైతే అడగలేదు, మేము వెళ్ళలేదు, పైకి అయితే ఎక్కలేదు. ఇక్కడ బొర్రా గుహల్లోకి వెళ్ళాలి అంటే పెద్దవాళ్ళకైతే 80 రూపీస్, పిల్లలకైతే 60 రూపీస్ అయితే అన్నారు. మేము ఇక మా అక్షయ్ చిన్నదే కాబట్టి మా ఇద్దరికి తీసుకున్నాము, వాళ్ళిద్దరికి తీసుకున్నారు వాళ్ళు. మేము లోపలికైతే వెళ్ళాము.
ఇగో ఇల్లు ఇక్కడ కలిసారు.
నాకు తెలియదు కదా బొర్ర గుహలు ఇంకా లోపలికి వెళ్ళాలని, ఇంకెక్కడ వస్తున్నా ఇవేనా బొర్ర గుహలు అంటే ఏమున్నది, ఏమీ లేదు కదా అని చెప్పేసి మా వారిని అయితే అంటున్నాను. ఇక్కడైతే చూడండి, అంటే అవి ఎలా ఏర్పడ్డాయి ఏంటి అన్నవి అయితే ఇక్కడైతే రాసి పెట్టినట్టున్నారు. ఇవ్వండి, ఇక్కడ నుంచి ముందుకు వెళ్ళాలి. ముందుకెళ్తే మనకి వాష్రూమ్స్ ఇలాంటివన్నీ ఇక్కడే అరేంజ్ చేశారు.
ఏనా బొర్ర గుహలు
అంటే బయటికి ఎక్కడికి వెళ్ళకోకుండా అయితే ఉన్నాయి.
ఏముంది నాన్న?
వాటర్ కూడా ఉన్నాయి. వాటర్ అయితే కదా వచ్చిన తర్వాత అంటే గుహల దగ్గరలోనే వాటర్ అయితే ఉన్నాయి. లోపలికి వెళ్ళి వచ్చిన తర్వాత అక్కడ పంపు ఉంది, తాగొచ్చు.
Tourism guidelines welfare association Anantagiri hills ఇయ్యేనా?
అసలు బొర్ర గుహలు ఎలా అంటే వాటి పేర్లు బొర్ర అని ఎందుకు వచ్చింది ఏంటి అని అంటే ఒరియా భాషలో వచ్చేసి బొర్ర అంటే రంధ్రం అంటండి. అందుకనే బొర్ర గుహలు అంటే అవి మొత్తం రంధ్రాలు లెక్క ఉంటాయి కదా గుహలు, అందుకని చెప్పేసి బొర్ర గుహలు అని అయితే అంటారంట. ఈ బొర్ర గుహలను వచ్చేసి 1807లో బ్రిటిష్ భౌగోళిక శాస్త్రవేత్త విలియం కింగ్ కనుగొన్నారంటండి. ఇవి సహజంగా ఏర్పడ్డ ఎన్నో సంవత్సరాల నుంచి పురాతనమైన గుహలు అంటండి. చూడండి, ఇక్కడ నుంచి చూస్తే ఇగోండి కిందికి లోయలాగుంది. ఇక ఇక్కడ నుంచి పడితే అంతే సంగతులు. ఇక్కడ నుంచి ముందుకు వెళ్ళాలి గుహల్లోకి. స్టెప్స్ ఉన్నాయి. ఇలా కిందికి వెళ్తుంటే మనకి స్టార్టింగ్లో అయితే నందీశ్వర్లు ఉన్నారు. ఇక్కడి చూడండి, ఇక్కడ ఉన్నారు. ఇక్కడ నుంచి ఇక స్టార్ట్ అనమాట గృహలు. ఇక్కడ స్టెప్స్ దిగుతున్నాం కదా, దిగి లోపలికి వెళ్ళాలి. ఇంకా లోపలికి ఉంది మొత్తం గుహ. చాలా అంటే చాలా బాగుంటుంది చూడండి.
ఇస్తున్నా.
చూపి చూపి బా తగ్గిపోయింది.
పైనుంచి రంధ్రం వెన్నెల చూడండి ఎలా వస్తుందో.
లేదట్టుంది. వాటర్ వస్తే పరిస్థితి ఏంటి?
ఏమో ఏమో నాకేం తెలుసు.
ఇందాక మనం పైనుంచి కిందకి వచ్చాం కదా, అది స్టెప్స్. ఇక్కడ వరకు అయితే వచ్చాం. ఇంకా లోపలికి ఉంది, లోపలికి కూడా చూపిస్తాము చూడండి.
ఇంకా అటు వెళ్ళాలి లోపలికి, చాలా ఉంది నాన్న.
ఇక్కడ ఫొటోస్ కూడా తీస్తారండి.
ఫొటోస్ కూడా తీస్తారు.
మరి ఫోటో తీసుకున్నందుకు ఎంతో తెలియదు, మేమైతే దిగలేదు. ఆల్రెడీ ఫోన్లు ఉన్నాయి, కెమెరా ఉంది అని చెప్పేసి. ఇక్కడైతే శివలింగం ఉంది, ఫోటో అంటే దేవుడి ఫోటోలు అవన్నీ ఉన్నాయి. ఇక్కడ నుంచి ముందుకు వెళ్ళాలి. ఇంకా
వెళ్తూనే ఉన్నారు.
ఇక్కడైతే వాటర్ పడుతున్నాయండి, పైనుంచి పడుతున్నాయి. చాలా జాగ్రత్తగా నడవాలి. ఇక్కడ వాటర్ పడుతున్నాయి, స్టెప్స్ కొంచెం జారిందంటే మళ్ళీ కింద పడతామని చెప్పేసి ఇదిగోండి ఇట్లా పైకి ఎక్కి వెళ్తున్నారు. ఇంకా పైకి ఇక్కడ కిందికి వెళ్ళి మళ్ళీ మిడిల్లో నుంచి కిందికి ఉన్నాయి, ప్లస్ పైకి ఉన్నాయి అన్నమాట స్టెప్స్. మేము ఫస్ట్ అయితే కిందికి వెళ్ళి వద్దామని చెప్పేసి మధ్యకి వచ్చిన తర్వాత కిందికి అయితే వెళ్తున్నాము. ఇదిగోండి ఇక్కడ చూడండి గుహలాగా ఉంటుంది సన్నగా, దూరం వెళ్ళాలి ఇక్కడ నుంచి కిందికి వెళ్ళే మార్గం అనమాట. ఇక్కడ పురాతనమైన స్టోరీ ఉంది. అసలు ఈ గుహలు ఎలా ఏర్పడ్డాయి ఏంటి అన్నది ఎవరికో ఎవరో ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. కానీ ఇక మాకు అవన్నీ తిరిగి చూడాలి, అవన్నీ వినాలంటే కుదరదు కదా అని చెప్పేసి మేమైతే జస్ట్ చూసి అయితే వచ్చేసాము. అవిగోండి వీళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, అక్కడ ఇది ఉంది అది ఉంది అని చెప్పేసి. అవిగోండి అవన్నీ. ఇటు సైడ్ అయితే పైన గబ్బిలాలు కూడా ఉన్నాయండి, పైన తిరుగుతున్నాయి. ఇవన్నీ చూపిస్తున్నారు. వీటికి అంటే ఏదో ఒక అర్థం ఉంటుంది కదా, అవన్నీ చెప్తున్నారు అనమాట. మేము ఇక లేట్ అయిపోతుంది అప్పటికే, అందులో షేరింగ్ కదా వెహికల్, అందుకని చెప్పేసి మేము త్వరగా చూసి వచ్చేసాము. ఇవన్నీ చూడండి ఎంత బాగున్నాయో గుహలో లోపల. వాటర్ అని చెప్పాను కదా, ఇక్కడ స్టెప్స్ ఎక్కి అక్కడ నుంచి వచ్చేసాము. మళ్ళీ కింద నుంచి పైకి వెళ్ళడానికి అని చెప్పేసి ఎక్కుతున్నాము స్టెప్స్. వాటర్ ఉన్నాయి, చిన్నగా వెళ్ళామని అంటున్నాను. కాకపోతే సగం వరకు వెళ్ళాము, తర్వాత పైకి వెళ్తున్న కొద్దీ కొంచెం చిన్నగా అవుతున్నాయి స్టెప్స్. మళ్ళీ మా అక్షయని ఎత్తుకొని వెళ్ళాలి కదా, నేనంటే ఎలాగో ఎక్కుతాను, మరి మా వారు ఎలా ఎక్కుతారని చెప్పేసి అక్కడ నుంచి కిందకైతే వచ్చేసాము. పైన అయితే శివలింగం ఉందంటండి, మేమైతే వెళ్ళలేదు. అక్కడ నుంచి ఇదిగో చూపించుకుంటే కిందకైతే వచ్చేసాము.
ఏంటంట నానే?
ఇవేనండి గుహలు, ఎంత బాగున్నాయో చూడండి. అట్లా పైకి ఎక్కి వెళ్ళాలండి. ఇంకా మేము చూసుకుంటా ఇక వద్దులేండి అక్షయని ఎత్తుకున్నంత దూరం ఏం వెళ్తాంలే అని చెప్పేసి వచ్చేసాము. ఇవన్నీ రంధ్రాలు, అడుగు అంట ఇది, ఎవరో అడుగు అని చెప్పారు. శివలింగం ఉంటుందని చెప్పాను కదండి, ఇదే మా వదిన వాళ్ళు వెళ్ళారు నెక్స్ట్ డే. అంటే వాళ్ళు కార్ మాట్లాడుకొని వెళ్ళారంటండి. అక్కడ వాళ్ళు పైకి వెళ్ళారంట, తీశారు. ఆ వీడియో నాకు సెండ్ చేయమంటే సెండ్ చేశారు. ఇక పైనుంచి చూస్తే ఇలా ఉంటుంది, చిన్న చిన్న మెట్లు అనమాట. ఇక బయటకు వచ్చేసాము. చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది.
ఇక్కడ అదే బొంగు చికెన్ అనే వస్తుంది నాకు మా లాంగ్వేజ్లో మాట్లాడి మాట్లాడి. బ్యాంబోనా బోంబో చికెనా, బ్యాంబో చికెన్ ఏమో. ఇక ఒక స్టిల్ ఇవ్వన్నా, అంతా అయిపోయిన తర్వాత స్టిల్ ఇవ్వన్నా ఫోటో దిగుతామని అంటే ఇచ్చారు. ఇదిగో ఈ అన్నయ్యలు మాకు కూడా అని అంటే నేను నవ్వుతున్నాను.
బాంబోచికెన్ బిర్యానీ వచ్చేసి ఒక్కొక్కటి 600 అని చెప్పారు. అది కాకుండా సపరేట్గా మనకి ఓన్లీ పీసెసే కావాలంటే అలా కూడా చేస్తా అన్నారు. పావు కిలో వచ్చేసి 150 అని చెప్పారు. మేము పావు కిలో తీసుకున్నాము. చికెన్ బిర్యానీ కంటే ఓన్లీ పీసెస్ బాగున్నాయి. మీరు వెళ్తే కనుక ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. అలాగే మా వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి ప్లీజ్.